Welcome to NTV. నేను దీక్షా సిత్. ఈరోజు మన NTV టీం మొత్తం కూడా Nature Mantra వద్దకి వచ్చేసాం. ఎస్, మరి మనందరికీ తెలిసిందే Nature Mantra, ఆ పేరులోనే మనకి క్లియర్ కట్ క్లారిటీ ఏముంది, మనం తీసుకునే ఫుడ్కి సంబంధించింది మొత్తం కూడా ఒక న్యాచురల్ ప్రాసెస్లో జరుగుతుంది. ఎస్, మరి ఇంత న్యాచురల్ ప్రాసెస్ జరగడానికి కారణం ఏంటి అని అంటే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒకప్పుడు మనకి 70+ వాళ్ళకి మాత్రమే డయాబెటిక్స్ అని మాత్రం వినేది, కానీ ఇప్పుడు 7+ పిల్లలకు కూడా డయాబెటిక్స్ వచ్చేస్తుంది. దీని అంతటికీ కారణం ఓన్లీ వన్ థింగ్, అది లైఫ్ స్టైల్. మరి మన ఇప్పుడున్న ఈ 20s కాలంలో చూస్తే మాత్రము లైఫ్ స్టైల్ మొత్తం కూడా రివర్స్ అయిపోయింది. అసలు మనం ఏ టైంకి లేస్తున్నాం, ఏ ఫుడ్ తింటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఇంతకు మన ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎంత వరకు ఉంటుంది బాడీకి అనేది మాత్రం ఒక లెక్క లేకుండా అయిపోయింది. సో మరి వీటన్నిటికీ కూడా ఒక చెక్ పెట్టడానికి the right place is Nature Mantra. Yes, మరి నేచర్ మంత్రాలో ఎటువంటి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలా ఉంటుంది ప్యాకేజ్ అండ్ ఆ ఫుడ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఆ ఫుడ్ ప్యాకేజెస్లో కూడా 3 months course, 6 months course, 1 month course, ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మనము డీటెయిల్కి వెళ్ళిపోదాము అంటే మన Nature Mantra ఫౌండర్ ప్రభాకర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. Nature Mantra ఇది మనం తెలుగులోకి తీసుకుంటే ప్రకృతిలోనే ఒక మంత్రం ఉంది. మరి ఆ మంత్రం ఏంటి, ఆహారం ద్వారా అందజేస్తున్నారు ప్రభాకర్ గారు, మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, Nature Mantra అనడంలోనే ప్రకృతి నుంచి మీరు తీసుకొస్తున్నారు ఆహారం అనేసి అని. సో మీ దగ్గరికి మన హైదరాబాద్ నుంచే కాదు, వివిధ ప్రాంతాలు, విదేశాల నుంచి కూడా మీ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారన్న సమాచారం మాకు అందింది.
అవును.
సార్ చెప్పండి, అసలు ఎటువంటి ఫుడ్ మీరు ఎట్లా తయారు చేస్తారు, సో టీమ్ ఏంటి, కోర్సెస్ ఏంటి, కొంచెం మాకు డీటెయిల్గా చెప్పగలుగుతారా?
మీరు అన్నారు కదా Nature Mantra అనేది, నేను నేచర్ నుంచి వచ్చినవాడిని.
సార్
మొత్తం ఫారెస్ట్ ఏరియా, అడవి జంతువులు ఇట్లాంటి ప్రదేశం నుంచి రావటం వలన నాకు చాలా ఈజీగా దీన్ని చెప్పడానికి కానీ, లేకపోతే ఇది దీని ద్వారా తగ్గించడం కానీ నాకు చాలా అడ్వాంటేజ్ అయింది ఆ బ్యాక్గ్రౌండ్ ఉండటం అనేది.
సార్
అయితే ఇప్పుడు మీరేమన్నారు, ఇది ఎట్లా కోర్సులు ఇవన్నీ అంటున్నారు కదా. అంటే ఇంతకుముందు ఫస్ట్ ఒక మనం ఇది ఒక 2 years అయింది స్టార్ట్ చేసి, కానీ మనం సోషల్ మీడియాలో లేము ముందు.
ఓకే.
ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇక్కడ ఓన్లీ హైదరాబాద్ వరకే ముందు అనుకున్నాము. కానీ అనుకోకుండా ఒక అమ్మాయి ఇంటర్వ్యూ బాగా వైరల్ అవ్వటం, అది వేల మంది లక్షల మందికి వెళ్ళటం, అది చాలా విపరీతంగా కాల్స్ రావటం, అట్లా దాన్ని విస్తృతంగా చేద్దాం అంటే ఇది ఇట్లా హైదరాబాద్ కాకుండా అనుకొని మొత్తం ఎక్కడికైనా పంపించేలాగా ప్లాన్ చేసామమ్మా.
ఓకే.
ఆ ప్లానింగ్లో భాగం 3 పద్ధతుల్లో ఉంది. అది 3 పద్ధతుల్లో హైదరాబాద్ ఒక పద్ధతి, వేరే స్టేట్స్ ఒకటి, లేదా ఫారిన్ ఇంకొక పద్ధతిలో 3 చేస్తున్నాము.
అండ్ వన్ థింగ్, మీ దగ్గరికి ఎక్కువ ఏ రేషియో ఆఫ్ పేషెంట్స్ వస్తున్నారు? అంటే కొందరేమో పొట్టలో నొప్పి, మాకు ఫుడ్ అరగట్లేదు అని అంటారు, కొందరేమో డయాబెటిక్స్, కొందరు చిన్నతనంలోనే వైట్ హెయిర్ రావడం, అట్లా వివిధ రకాల ప్రాబ్లమ్స్ తోటి మీ దగ్గరకు వస్తూ ఉంటారు. సో న్యాచురల్ ఫుడ్ ప్రాసెస్ కోసం అని. సార్ చెప్పండి, ఏ రేషియో పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు?
ఫస్ట్ షుగర్ BP వాళ్ళు ఉన్నారండి.
సార్.
మ్యాక్సిమం షుగర్ BP వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
దాని తర్వాత డైజెషన్ ప్రాబ్లం వాళ్ళు ఉన్నారు.
సార్.
దాని తర్వాత obesity వాళ్ళు ఉన్నారు. అన్ని రకాలు ఉంటుంది. నేచర్ క్యూర్ అంటేనే అది కదా, ఏ ప్రాబ్లం అయినా తగ్గించేదే కదా, అందులోనే కదా దాని ఫుడ్తో కాబట్టి ఏ ప్రాబ్లం దేని మీదైనా కూడా అది పనిచేస్తుంది.
అవును సార్. ఎస్ సార్.
ఏదో క్యాన్సర్ లాంటి భయంకరంగా ఉన్న ప్రాబ్లమ్స్ ఇందులో తగ్గుతాయి అని చెప్పలేము మనం.
అవును
బట్ వాళ్ళు ఆ మార్పులు కొన్ని వస్తాయి వాళ్ళలో, బాడీలో ఆ ఇమ్యూనిటీ పెరుగుతుంది, తట్టుకునే శక్తి వస్తుంది వాళ్ళకి, అట్లాంటి సీరియస్ ప్రాబ్లమ్స్ కూడా. కాకపోతే ఏంటంటే మిగిలిన ఏవైనా కానీ ఇందులో ఉంటాయి కాబట్టి మెయిన్ అయితే షుగర్ BP వాళ్ళకి వాళ్ళు ఎందుకంటే పెద్ద ఇప్పుడు ప్రపంచంలో ఆ రెండే ఉన్నాయి కదా టాప్లో, షుగర్ BP, దాని తర్వాత thyroid, దాని తర్వాత obesity, 4 ఉన్నాయి, pcod, ఇవన్నీ చాలా ఫాస్ట్గా తగ్గుతాయి అమ్మా ఇందులో.
సార్. అవును. pcod అని లేడీస్ విషయంకి వస్తే ఇట్లా. సార్, ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు మీ దగ్గరికి పేషెంట్స్గా?
వాళ్ళకి ఎక్కువ ఒక 35 నుంచి 60 మధ్యలో ఎక్కువ ఉన్నారు.
35. ఒకప్పుడు మనం అనుకునేది డయాబెటిక్స్ అంటే అమ్మమ్మలు తాతలే అనుకున్నాము, కానీ ఇప్పుడు 7-8 సంవత్సరాల పిల్లలకు కూడా డయాబెటిక్స్ వస్తుంది.
అవును అవును అవును
సో మీరు ఇంత ఫుడ్ ప్రాసెస్ చేసినప్పుడు ప్యారల్గా మీరు ఆబ్వియస్లీ తెలుసుకుంటారు అసలు ఎందుకు వస్తుంది అనేసి అని.
అవును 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 లైఫ్ స్టైలే, వాళ్ళు తినే ఫుడ్ నుంచే వస్తుంది.
సో ఎందుకు వస్తుంది అంటారు సార్?
దాని తర్వాత స్ట్రెస్ ఒకటి. చిన్నపిల్లలు కూడా ఈ సెల్ ఫోన్ ఎవరైతే పట్టుకున్నారో పిల్లలు కూడా, వాళ్ళకు కూడా పెద్దోళ్ళలాగానే వాళ్ళ సైకలాజికల్గా వాళ్ళు నార్మల్గా ఉండట్లేదు.
సార్.
వాళ్ళు ఆ సంతోషాలు లేవు, ఆ న్యాచురల్గా ఉండేవి లేవు వాళ్ళకి, అన్నీ కోల్పోతున్నారు.
సార్.
అన్నీ తల్లిదండ్రులు కూడా పట్టించుకోవట్లేదు. సెల్ ఫోన్ ఇచ్చి మంచిగా అక్కడ కూర్చోబెట్టి వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటే అట్లా చేస్తున్నారు కదా. ఆ పిల్లలు కూడా ఆ రకంగా మన వెనకట ఉన్నట్టు ఆ వాతావరణం మారిపోయింది వాళ్ళకి. అందుకే వాళ్ళు ఓబేసి బాగా బాగా ఫ్యాట్ అవ్వటం చిన్న వయసులోనే. అంటే వాళ్ళు అసలు వ్యాయామం పూర్తిగా లేదండి ఇప్పుడు, అసలు వ్యాయామమే బంద్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి స్కూల్లో పోతే అప్పుడు అన్ని ఆటలే, చెట్లు ఎక్కటం, దూకటం, బావిలో దూకటం, ఇవి తప్ప అప్పుడు సిటీలకి విలేజ్లు కూడా తేడా లేదు.
అవును.
సిటీల నుంచి కూడా సమ్మర్ వచ్చిందంటే 2-3 నెలలు ఊర్లోనే మొత్తం అంతా అక్కడనే ఉండేవాళ్ళు.
అమ్మమ్మలు, తాతలు, నానమ్మలు అని.
అన్నీ పోయినాయి కదా ఇప్పుడు. ఏం అసలు వాళ్ళు కదలటానికి లేదు. అక్కడ స్కూల్లో కూడా అట్లాంటి అవకాశాలు లేవు వాళ్ళకి. పోతే ఇక అది ఒక బందీలాగా, ఒక జైలు లాగానే అయిపోతున్నాయి ఇక. దీనివల్ల అటు ఫుడ్ ఏమో మంచి కరెక్ట్ ఫుడ్ తీసుకోవట్లేదు, ఇటు వ్యాయామం లేదు.
అవును.
మళ్ళీ ఇటు చూస్తేనే ఇక్కడ చూస్తే ఆ పిల్లలు కూడా మనం వాళ్ళ బ్రెయిన్ మించి మనం వాళ్ళకి వర్క్ చేయటం, వాళ్ళకి తట్టుకోలేని పరిస్థితి మనమే తీసుకెళ్తున్నాం వాళ్ళకి.
అవును.
వీటన్నిటి వల్ల అబ్నార్మల్గా వాళ్ళ శరీరం స్పందించటం, దానికి తగ్గట్టు జబ్బులను రావటం ఇది జరుగుతుంది.
సో విదేశాల నుంచి కూడా మన Nature Mantra ఫాలోవర్స్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం.
మీరు Nature Mantra గురించి ఎలా తెలుసుకున్నారు అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ట్రీట్మెంట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, మీ రిజల్ట్ ఎలా ఉందన్న చెప్పండి.
మేము డిసెంబర్లో వచ్చాము ఇక్కడికి. మాకున్న హెల్త్ ఇష్యూస్ వల్ల మా ఆయన ఇక్కడ ట్రీట్మెంట్, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. తీసుకొని ఒక 2 ఇయర్స్ కోసం అని అంత మెడిసిన్స్ అన్నీ కొనుక్కొని మేము వెళ్ళాము. వెళ్ళిన ఒక 2-3 డేస్లో my husband, he just happen to see in YouTube. యూట్యూబ్లో చూసి Nature Mantra గురించి he just decided he wants to come. అంతే, that's it, I want go and try అని అన్నారు. అప్పట్లో వెళ్ళి వచ్చామని నేను అన్నాను, లేదు లేదు, మొన్ననే వెళ్ళేసి వచ్చాం, మళ్ళీ ఇంకో ట్రిప్ అనడం ఏంటి, నేనైతే రాను, మీరు వెళ్తే మీరు వెళ్ళండి, మీ ఇష్టం అంటే, సరే నీ ఇష్టం, నువ్వు రాకపోతే నేనే వెళ్తాను అన్నారు ఆయన. అంత ఖచ్చితంగా ఉండే. సో నేను అనుకున్నాను, సరే మేమిద్దరం వెళ్ళి ఏదన్నా మంచి జరుగుతుంది. Nature Mantra is all about food habits and how to herbal products.
Herbal products మొత్తం కూడా.
అది దాంట్లో మెడిసిన్స్ లేవు, హార్మ్ లేదు, all is we have to try. So దాని వల్ల decided and both came.
US నుంచి మీరు ఇక్కడికి వచ్చారు అంటే ఎంతో పెద్ద ప్రాబ్లం అయితేనే మీరు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎస్, మరి మీ ప్రాబ్లం ఏంటి, ఎన్ని మంత్స్ పట్టింది మీరు ఇట్లా నార్మల్ పొజిషన్కి రావడానికి?
అది కరెక్ట్. నేను 33 సంవత్సరాలు ఉన్నప్పుడే బ్లడ్ ప్రెషర్ వచ్చింది. అప్పటి నుంచి ఆ బ్లడ్ ప్రెషర్ డాక్టర్స్ చెప్పే ప్రకారం మందులు తీసుకోవటం, ఇంగ్లీష్ మందులు చాలా రోజులు చిన్నప్పటి నుంచి వాడేస్తున్నాను. అది ఇప్పటికి వచ్చేటప్పటికి నేను పెద్దోడిని అవుతున్నాను. మళ్ళీ 10 సంవత్సరాల నుంచి షుగర్ కూడా స్టార్ట్ అయింది. ఆ షుగర్ కూడా స్లోగా ప్రీ డయాబెటిక్ నుంచి డయాబెటిక్ వచ్చేసాను. దానికి ఇంగ్లీష్ మెడిసిన్ వాడటం వలన నాకున్న రీడింగ్ 300 అట్లా వస్తుంది. అది చూసి దానికోసం 2 సంవత్సరాల క్రితం ఆయుర్వేద మెడిసిన్స్ ప్రారంభించడం అయింది. ఒక 1.5 లక్ష పెట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్స్
మెడికేషన్స్,
కొనాల్సి వచ్చింది. అది కొని మళ్ళీ వాపస్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చివరికి నేను అప్పుడప్పుడు మేము యూట్యూబ్ చూస్తూ ఉంటాం. యూట్యూబ్లో Nature Mantra గురించి తెలుసుకున్నాను.
Nature Mantra
ఇది కొంచెం బాగా అనిపించింది. Because start చేసినప్పటి కాడి నుంచి ఫస్ట్ వీక్ 3 టైమ్స్ భోజనం చేయటం, ఆ పద్ధతులు పొద్దున్న మార్నింగ్ ఏం చేయాలన్నా ఆయన చేస్తూ వాటికి చేస్తూనే దానికి ముందలే ఈ స్టమక్ ప్రాబ్లం అనేది భయంకరంగా ఉండేది. అది ఫస్ట్ డే సెకండ్ డే నుంచే అది తగ్గు అవటం ప్రారంభమైంది, తెలుస్తుంది అనమాట.
రిజల్ట్ మీకు తెలుస్తుంది, మీ బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుంది.
అట్లా 1 వీక్లో కొంచెం ఒక స్థితమైన కంట్రోల్లోకి వచ్చింది. ఆ తర్వాత ఇది ఇంత తొందరలో ఇంత బాగా ఆయనకు చెప్తూ వచ్చినాను, Nature Mantra బాగానే ఎవరు చేయింది చక్కని మాయమవటం జరుగుతుంది కాబట్టి.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి అండ్ సార్ ఇచ్చిన ఫుడ్ దాన్ని బట్టి సింపుల్ ఒక్కటే లైన్ చెప్పొచ్చు ఏంటంటే, మనం నేచర్ నుంచి వచ్చాము అంటే నేచర్కి సంబంధించిన ఫుడ్ మన బాడీకి ఇంటేక్ తీసుకుంటేనే మళ్ళీ మనం న్యాచురల్ ప్రాసెస్ ఆఫ్ లైఫ్లోకి వెళ్తాం.
అయితే మీరు చెప్పింది కరెక్ట్ ఇప్పుడు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి అండి షుగర్, BP అవి ఉన్నా అవి కాదు ఇప్పుడు మెయిన్ ఇక్కడ ప్రాబ్లం. అసలు నేనే షాక్ అయ్యాను. అంటే ఆ మొత్తం స్టమక్లో మొత్తం ఆ లైనింగ్ అంతా పోయింది. ఏమి తిన్నా ప్రాబ్లం, మంటనే తినడానికి అంత కష్టపడి, అందుకే ఇక్కడికి వచ్చి మెడిసిన్ తీసుకొని మళ్ళీ సఫర్ అయ్యి ఇట్లా పోయారు కదా. నాకు కాల్ చేశారు. కాల్ చేసి నేను అడిగాను ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఇట్లా నాకు లైనింగ్ పోయింది, లైనింగే పోయింది మొత్తం, BP sugar ఉంది. BP sugar గురించి నేను అంత ఆలోచించాలి, అది ఎట్లా తగ్గుతాయి కదా, ఇది ఎలా అసలు లైనింగ్ పోయిందా, లైనింగ్ అంటే ఎట్లా, ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఇట్లా మొత్తం ఏం తిన్నా కూడా మంట ఇట్లా ఉంది నా పరిస్థితి, టాబ్లెట్లు వేసుకొని వేసుకొని అవి ఏది పని చేయట్లేదు, ఎక్కడెక్కడ తిరిగాను అని చెప్పారు. నాకేంటంటే నిజంగా ఇక్కడికి అంత కష్టపడి అక్కడి నుంచి వచ్చి వస్తామని చెప్పి టికెట్లు కూడా వేసుకున్నారు. ఇక వచ్చిన తర్వాత తగ్గకపోతే ఎలా, అది తగ్గకపోతే ఎలా, ఎందుకు అసలు ముందు తగ్గాలి, తగ్గిద్ది కదా, దీంట్లో తగ్గకపోతే ఇంకెందులో ప్రపంచం తగ్గడానికి లేదు ఇక, ఎందుకంటే మన బాడీకి కావాల్సినవి ఉంటాయి కదా దీంట్లో అని చెప్పి అనుకోవటం. ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక 1 week 10 days దీనికి అలవాటు పడాలని కోర్సు వెంటనే స్టార్ట్ చేయకుండా కొంచెం సిటీ అంతా.
సెకండ్ వీక్ నుంచి మరీ కోర్సు టీడియస్గా బాగా మార్నింగ్ ఒక టైంలో ఇది యోగా, మెడిటేషను 10 o'clockకి ఆ పద్ధతి అంతా మూడు పూటలు తినే బదులు 2 పూటలు తినేటప్పటికి అది దానికి అది స్లోగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము అర్థం చేసుకుని నెమ్మదిగా తగ్గటం మొదలైంది.
అవును
సెకండ్ థర్డ్ వీక్ నుంచి బాగా ఆదివారాలు అది ఏం తినకుండా ఉండటం, లెమన్ అండ్ హనీతో ఉండటం, అవన్నీ పొట్టకు అర్థం చేసుకుని స్లోగా మీకు ఎందువల్లంటే అంతకుముందు చాలా అంటే స్పైసీస్ అవన్నీ తినటం వలన అవన్నీ అవి మంచిది కాదు కూడా.
అవును
అది నాకు అర్థం కాలేదు. వాళ్ళు ఇచ్చే మందులతో తిని అది అట్లాగే ఉండేది. ఒక టైంలో అది విపరీతమైన నొప్పి వచ్చేది. అది చాలా తగ్గటం అవటం జరిగింది.
అవును. ఇది సార్ది ప్రాబ్లం. మేడంది ఉంది అసలు ఇంకా పెద్ద ప్రాబ్లం.
నాకు స్టమక్ ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఉండి నేను కూడా వచ్చాను ఇక్కడికి. అదేంటంటే 12 years back gall bladder surgery అయ్యింది, which did not go right. దానివల్ల the problems create అయ్యింది.
IBS problem కూడా వచ్చింది. స్టమక్ పెయిన్ చాలా ఉంటుంది, ఏ ఫుడ్ తిన్నా సరిపోయేది కాదు. సో ఆ ప్రాబ్లమ్స్ తోటి severe problems, 9 out of 10 pain వచ్చిందంటే అంత బ్యాడ్గా వచ్చేది. నేచర్ మంత్రాకు వచ్చిన తర్వాత వాళ్ళ కోర్సెస్ తీసుకొని అప్పుడు కూడా 2 సార్లు వచ్చింది, సివియర్ పెయిన్ వచ్చింది. ఆ కోర్స్ ఇన్ బిట్వీన్లో కూడా వచ్చినా కూడా నేను కంటిన్యూ చేశాను. అట్లాగే ప్రభాకర్ గారికి చెప్పాను కూడా నేను, ఇట్లా ఇట్లా అవుతుందని. మరి మాకు ఒక డాక్టర్ని కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. సో దానివల్ల ఇప్పుడు at present I'm not taking any medication for that stomach pain. Stomach pain అంత ఇదిగా ఎక్కువ అప్పుడు వచ్చినంత తీవ్రంగా ఏమీ రావటం లేదు. So that is a really a good thing happened after coming to the Nature Mantra.
Yes, మరి ఇక్కడున్న టెస్టిమోనియల్స్ విన్నారు, మీరు చూసారు. యుఎస్ నుంచి వచ్చి కూడా ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ని తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఫుడ్ కూడా వాళ్ళు యుఎస్కి ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళడం అంటే అంత ఈజీ కాదు. సో దీని అంతటికీ మూల కారణం ఒక నమ్మకం. ఆ నమ్మకం ఇస్తుంది మనకి నేచర్ మంత్ర.